మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, నిలకడలేని నాయకులు, నిలకడలేని పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇవాళ రాగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే చింగిడి బెంగిడి ఆడుతున్నటువంటి నాయకులకు వాళ్ళకు కొంచెం అవగాహన ఉండి మాట్లాడతారా, అవగాహన లేక మాట్లాడతారా, అసలు నిజంగానే బుర్రుండి మాట్లాడతారా, బుర్ర లేక మాట్లాడతారా అనే విషయాన్ని కూడా ఆలోచించుకోవాలి. మీ కేకే మహేందర్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాదు అనుకుంటున్నారు గ్రామ ప్రజలు, ఇవాళ పట్టణ ప్రజలు. నిజంగా గ్రామ చార్ గ్రామ ఇన్ఛార్జికి ఎక్కువ, నియోజకవర్గ ఇన్ఛార్జికి తక్కువ. అతను నాలుగు సార్లు పోటీ చేసిండు, ప్రజలు తూ అన్నారు, నిన్ను చీ అన్నారు, నిన్ను నీకు ఓట్లు వేయలేదు, నిన్ను ఈ సిరిసిల్ల ప్రజలు తరిమేస్తున్నారు. అయినా నీకు సిగ్గు శరం లేని విషయాన్ని కూడా నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. అదే నా ఆశ అయితే ఆ విషయాన్ని ఆ ఎమ్మెల్యే పదవద్దు, ఆ పోస్ట్ వద్దని నేను ఎప్పుడో పక్క జరిగేవాడిని. నీకు సిగ్గుని మా పోటీ చేస్తున్నావా, నీకు అవగాహన ఉండి పోటీ చేస్తున్నావా, ఎట్లా పోటీ చేస్తున్నావో సిరిసిల్ల ప్రజలు గమనిస్తున్నారు. మరి వాళ్ళ మున్సిపల్ వారు తీర్మానం చేస్తే నీకు బుర్రుని మాట్లాడుతున్నావా, బుర్ర లేక మాట్లాడుతున్నావా గమనించుకోవాలి. సార్ తెలిసి మాడుతున్నావా, తెలియక మాడుతున్నావా గమనించుకోవాలి. నువ్వు ఎమ్మెల్యేని అంటావు, నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా అంటావు, నువ్వు ఒక అడ్వకేట్ అంటావు, హైకోర్టు అడ్వకేట్ అంటావు. నువ్వు ఎన్నడైనా ఈ సిరిసిల్ల ప్రజలలో ఉన్నది. నీ గ్రామంలో చనిపోతే కూడా, నీ కులపోలు చనిపోతే కూడా ఎన్నడూ లేవు. నువ్వు ఏదో చుట్టపు సూపు లెక్క సిరిసిల్ల చచ్చిపోతావు. నిన్ను ఎందుకు ఓడిస్తున్నారు, నీకు ఎట్లున్నావు అనే విషయాన్ని నువ్వు గమనించుకోవాలి. నీకు తెలిసి మాడతావా తెలియక మాడతావా గమనించుకోవాలి. ఫస్ట్ తెలుసుకొని ఇవాళ పట్టణం ఏ విధంగా అభివృద్ధి చెందింది, జిల్లా ఏ విధంగా అభివృద్ధి చెందింది తెలుసుకోవాలి. జిల్లా జరిగే జిల్లా ఉద్యమం జరిగేటప్పుడు నువ్వు ఏడవన్నావు కేకే మహేందర్ రెడ్డి గారు, ఏడవన్నావు, ఏడున్నావు? మీరు ఎప్పుడు వచ్చిర్రా ఇడికి సిరిసిల్లకు? జిల్లా ఉద్యమ సమయంలో జిల్లా ఉద్యమ సమయంలో వస్తే నువ్వు జిల్లా ఉద్యమంలో ఏదో నేను ఉద్యమం చేస్తున్నట్టుగా వస్తే అక్కడ ఉన్నటువంటి రమాకాంత్ గారు నీ ఈయన వస్తే ఈడ ప్రజల దగ్గర డబ్బులు దండుకొని పోతాడు, డబ్బులు దోసుకొని పోతాడు, చందాలు వసూలు చేస్తాడు, ఈయన చందాల వీరుడు, ఈయన ఉట్టి మాయ మాటలోడని ఇక్కడ నుంచి నేను తరిమేస్తే ఒక్కరోజు కూడా నువ్వు ఉద్యమాలు లేవు, జిల్లా ఉద్యమాలు లేవు. జిల్లా ఉద్యమం చెప్పుకోవడానికి ఆ అన్నల్ల భానుగారికి సిగ్గుశరం ఉండాలి, సిగ్గుశరం ఉండాలి. ఫస్ట్ తెలుసుకోవాలి జిల్లా ఉద్యమం ఎవరు చేసిండు, ఎవరు చేసిండ్రు, ఏ విధంగా చేస్తే జిల్లా వచ్చింది. ఇవాళ జిల్లా అభివృద్ధి అయింది, జిల్లా స్థాయిలో అభివృద్ధి అయింది అంటున్నారు. జిల్లా స్థాయిలో అభివృద్ధి కాదు, ఇవాళ స్టేట్ వ్యాప్తంగా అభివృద్ధి అయింది జిల్లా. సిరిసిల్ల జిల్లా కళ్ళు మూసుకుపోయినాయా తెలుసుకొని మాట్లాడాలి. ఇవాళ కాంట్రాక్టర్లకు కానీ ఇవాళ డబ్బులు వచ్చే విషయంలో కిరికిరి పెడుతుర్రు. ఇవాళ చీరల పంప చీరల డబ్బుల విషయంలో సేట్లను మరి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయినా అని చెప్తున్నారు. తీసుకుపోయే బాధ్యత మీది కాదా, మీ ప్రభుత్వం కాదా? అదే మా ప్రభుత్వం అయితే మా మేము అధికారంలోకి వస్తే వెంటనే డబ్బులు ఇచ్చేవాళ్ళము, వెంటనే చేసేవాళ్ళం. ఇవాళ రైతులకు ఇవాళ మీరు రైతులకు డబ్బులు ఇవ్వక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. డబ్బులకు ఏ పెట్టుబడులు లేక ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇప్పుడు పంట వేసుకున్న సమయము ఇవాళ రైతు బంధు ఇవ్వలే. మీకు బుద్ధి ఉందా? రైతులు తువాని వస్తున్నారు. ఇలా ఓట్లు వేసిన పాపానికి ఇవాళ మేము గండగరులో పడ్డామని అనుకుంటున్నారు. మీకు తెలుసుకొని మాట్లాడాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి, ఇవాళ కేకే మహేందర్ అన్న గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు మాట్లాడే విషయము నీకు అర్హత, నీకు ఎలాంటి అది లేదు. నువ్వు ఈడికొచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ నువ్వు పక్క vemulawada పోతావు, vemulawada ఆన్సీరన్న గారిని కలుస్తావు కాంగ్రెస్ గవర్నమెంట్లో, అతన్ని కలిసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉంది, ఇవాళ మంచిగా అభివృద్ధి చేస్తుందని చెప్తావు. ఈడికొచ్చి ఈడు ఈడో రకంగా మాట్లాడతావు, అక్కడికి చొప్పదండి పోయి చొప్పదండిలో ఒక రకంగా మాట్లాడతావు. ఇలా కేసీఆర్ కేటీఆర్గా చెంచాగా వ్యవహరిస్తున్నావు. దళితుల గురించి మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు దళితుల గురించి మాట్లాడే అర్హత దళితులతోటి ఏ రోజైనా కనబడ్డావా? ఏ రోజైనా దళితులతో నువ్వు నువ్వు మిత్ర సంబంధం మెయింటైన్ చేసినావా? ఏ రోజు కూడా నువ్వు మిత్ర సంబంధం మెయింటైన్ చేయలే. నువ్వు దళితుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇవాళ నేరల ఘటనల్లో ఏ రోజు కూడా నీ పేపర్ రాయలే. నువ్వు దొరల తొత్తుగా రాసినవు. దొర నేరలలో సంఘటన చాలా బాధాకరమైన సంఘటన జరిగింది. ఆ బాధాకరమైన సంఘటనలో ఏ రోజు కూడా నువ్వు ఏ రోజు కూడా నువ్వు దళితుల పక్షాన రాయలేదు. ఇలా హాస్టల్లో జరిగినటువంటి అక్రమాల మీద, హాస్టల్లో చేసినటువంటి వ్యభిచారాల మీద ఎంతో ఎంతో మంది ప్రశ్నించారు, ఎంతో మంది మాట్లాడారు. నీ పత్రిక అప్పుడు ఏడవైంది, నీ కలము ఏడవైందని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మానుకోవాలని కూడా హెచ్చరిస్తున్నాము. దొరలకు చెంచాగా మెదలకు వల్ల ఎంతో మంది దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్న చరిత్ర ఉంది. నీ త్వరలోనే నేను బయటకు తీస్తాం బిడ్డ, నువ్వు ఖబర్దార్, నీకు మంచిగా చెప్తున్నావు. ఇంకోసారి నువ్వు ఎవరి మీద అయినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద దుర్భాషగా మాట్లాడితే నీకు త్వరలోనే బుద్ధి చెప్తాము కూడా హెచ్చరిస్తున్నాం.
హాయ్, నేను మీ బాలు కాయితి sircilla. అందరికీ నమస్కారం. ముఖ్యంగా నా ఫేస్బుక్ అభిమానులకు, ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా కుట్రలు నా మీద జరుగుతున్న విషయం విదితమే మిత్రులారా. నేను ఎవరి మీద కావాల్సుకున్న ఆరోపణలు చేయవలసిన అవసరం లేదు. కావాల్సుకొని నా మీద వ్యక్తిగత కక్షలకు వెళ్తూ కేకే మహేందర్ రెడ్డి గారు ఈ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కుట్రలు అన్నీ నా మీద అప్పుడప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నామని, ప్రజా సమస్యలు బయటకు తీస్తున్నామనే ఒక ఉద్దేశంతో నా సతీమణిని నిబంధనలకు విరుద్ధంగా చాలా దూరం మానాలకు వేశారు. సరే, చట్ట ప్రకారం, రూల్ ప్రకారం మాకు ఎక్కడికి బదిలీ వచ్చినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మాకంటూ కొన్ని ప్రభుత్వ నిబంధనలకు మాకు కొన్ని హక్కులు, ఒక ఉద్యోగి హక్కులు ఉంటాయి కదా. బాగా చెప్తా, మాకు అన్యాయం జరిగినప్పుడు వ్యక్తిగతంగా మేము ప్రశ్నిస్తాం, అడుగుతాం, దానికి సమాధానం చెప్పాలి. మేము నేను ఎక్కడన్నా బూతులు మాట్లాడినట్టు నేను బాగా చెప్తా, అడుగుతాం, ఎందుకు అడగద్దు? ఈరోజు మిత్రుడు కంసాల మల్లేశంతో కేకే మహేందర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టించారు. నేను ఫోన్ చేసి కూడా అడిగిన, నా మీద అనేక ఆరోపణలు చేసిండు. మల్లేశం అనేటప్పుడు కూడా దళిత బిడ్డ మావోడే మల్లేశం, నీకు చెప్తున్నా, ఉత్తగా అనవసరంగా ఈ రెడ్డిలకో దొరలకో వాళ్ళకు వీళ్ళకు బానిస అని పేర్చి చెప్పి మాట్లాడుతున్నావు. సరే, నేను దొరల బానిసనా రెడ్డిల బానిసనా తర్వాత ముచ్చట.
ఫస్ట్ నీ ప్రవర్తన మార్చుకో మల్లేశం గారు. మీకెందుకండి, నాకు అన్యాయం జరిగినప్పుడు నాకు భావస్వేచ్ఛ ఉంది, నేను ఎవరినైనా ప్రశ్నిస్తా, చట్ట పరిధిలో ప్రశ్నిస్తా. నేను తప్పుగా మాట్లాడితే నేను లీగల్గా కేసులు ఎదుర్కొంటా, నీకేం అవసరం? కేకే మహేందర్ రెడ్డికి సంబంధం లేదు అట్లా ఇట్లా నువ్వు మాట్లాడడం చాలా మంచి వ్యక్తి అని మాట్లాడుతున్నావు. సరే సంతోషం. మనం ఏం మాట్లాడినా ఇప్పుడు వీడియో చూసినావు ఇంతకుముందు, కేకే మహేందర్ రెడ్డి గారు మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నువ్వు ప్రెస్ మీట్ పెట్టి తిట్టినావు కదా ఒక బీఆర్ఎస్ లీడర్గా. సరే నువ్వు ఎన్ని పార్టీలు నీ నీ పొట్ట తిప్పల కోసం ఎన్ని పార్టీలు అన్న మారు, నాకు సంబంధం లేదు. మా పార్టీలు మారు, ఇంత ఖర్చులకు తీసుకో, తప్పులేదు. నువ్వు బతకడానికి వంద రకాలు వంద రకాలు చేసుకోవచ్చు. ఇంకా మహేందర్ రెడ్డి చెప్తే మళ్ళీ నా మీద ప్రెస్ మీట్ పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నావు, కానీ పేరు పెట్టకుండా పెట్టినావు చూడు. సరే నువ్వు భయమా భక్త గౌరవమా, ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తున్నా, నాది తెల్లకాగితం మల్లేశం గారు. నేను పలానోన్ని ఎక్కడన్నా డబ్బులు డిమాండ్ చేసి వసూలు చేసి నేను ఏమైనా తీసుకున్నట్టుంటే మీరు నిరూపించండి, ఎప్పుడో తర్వాత కాదు రేపే పెట్టు. నా భార్యను ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ జీవోఎంఎస్ ఇరవై ఐదుకు వ్యతిరేకంగా బదిలీ చేసిరా చేయలేదా నీ ప్రభుత్వంతో నీ మహేందర్ రెడ్డితోనే రేపు విచారణ జరిపించు. గాంధీ కాడికి పొద్దున రేపు రా పదకొండు గంటలకు, అర్థమైందా? సరే నా కోట్ల ఆస్తులు జాగలు అంటే బాజాప్తా సంపాదిస్తా, మీరు కూడా సంపాదించండి. దళిత నాయకులు కూడా మీరు అందరు సంపా ఎప్పుడు మనం యోగిసొంటల దగ్గర వాళ్ళు వాళ్ళు పది పైసలు ఇస్తే వీళ్ళు పది ప్రెస్ మీట్లు పెట్టుకుంటా, మహేందర్ రెడ్డి షెడ్డోడు అని తిట్టమంటే షెడ్డోడు అని తిట్టుడు, మళ్ళీ మంచోడు అని చెప్పమంటే మంచోడు అని చెప్పుడు, ఇటువంటి బంద్ చేయరు, మన విలువలు పోతాయి ఫస్ట్. కానీ నన్ను తిడితే నీకు డబ్బులు వస్తున్నాయి, నువ్వు ఆర్థికంగా ఎదుగుతున్నావు అంటే నేను వెరీ హ్యాపీ, ఎందుకంటే నా వల్లనే మీరు బతుకురు. ఇక vemulawada ఆ రౌడీ షీటర్ వెల్దండి సదానం తమ్ముడు, నువ్వు కూడా పద్ధతి మార్చుకో, మంచిగా బతుకుతామి. ఎందుకంటే నీకు ఫస్ట్ చెప్పినా ఇప్పుడు చెప్పినా, నువ్వు కష్టాలు ఉన్నప్పుడు ఎవడు రాడు, నీ కుటుంబాన్ని ఎవడు ఆదుకోడు. ఈ రాజకీయ నాయకులు కేకే మహేందర్ రెడ్డి ఎవరిని ఆదుకోరు. ఈ రౌడీ షీటర్ ఏమైనా తీసేపించుకుంటే ఆయనతో మాట్లాడి తీసేపించుకో, మంచి మంచి జీవితం బతుకు. ఇతరుల జీవితాల మీద బురదలు చల్లుడు, ఇతరుల ఇతరుల క్యారెక్టర్ను నష్టం చేసే వ్యవహారం చేసుడు ఎందుకు తమ్మి? నీకు ఉన్న పరిస్థితులనే మంచిగా లేదు వ్యవస్థ. ఆ రోజు నువ్వు తాగి ఆ ఎస్ఐ భార్య మీద ఇష్టం ఉన్నట్టు పోస్ట్ పెడితే ఉత్తగా దెబ్బలు పడుతుంది. ఆ బయట పిచ్చి పిచ్చి కార్యక్రమాలు గుడి మీద చేస్తే రౌడీ షీటరు ఓపెన్ చేసిరు. నేను చాలాసార్లు బాధపడ్డా, ఒక పేద బిడ్డ మీద రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేసిరు? నేను కూడా నీతో మాట్లాడినా కదా, ఎందుకు తమ్మి అంతగానం నీకు? అవు పిల్లలను మంచి చదివించి మంచిగా చదువుకోతమ్మి. మాకంటే పొద్దుగాలు అయితే సోషల్ మీడియా మేము దీని మీద కూర్చుంటాం కాబట్టి చేస్తాం. అన్ని గ్రూపులలో షేర్ చేయబడుతుంది. పద్ధతి మార్చుకో సదానందం, ఉత్తగా డిస్టర్బ్ కాక అనవసరంగా లైఫ్ మంచిగా మంచిగా బతుకు, రూపాయి సంపాదించుకో. ఉత్త రోడ్ల పుండి తిరుక్కుంటా ఎక్కడో ఇంకా ఫేస్బుక్ పోవెట్టది, సోషల్ మీడియా పోవెట్టది. మాకు ఇదే వృత్తి కాబట్టి మేము దీని మీద చేస్తున్నాం కావచ్చు. బతుకు తెరువు మంచిగా తెలుసుకో. సరే బాలన్న, నువ్వు నీ తిడితే నీ మీద పెడితే నాకు నెలకు ఇరవై వేలు వస్తున్నాయి, ముప్పై వేలు మా కేకే మహేందర్ జీతం ఇస్తున్నంటే చేయితాం, వద్దు, నేను యాక్సెప్టెడ్. నువ్వు బతికితే నేను హ్యాపీ.
నేను భూ కబ్జాలు చేసిన, ఎక్కడ చేసినా చెప్పండి. గెస్ట్ హౌస్ అంటారు రాబాయ్, మా ఊర్లే డెబ్బై ఎనభై సంవత్సరాల కింద జాగా మాది, మా తాతలు మా ముత్తాతలు సంపాదించిన జాగల ఇల్లు కట్టుకోవడం తప్పే రాబాయ్. మా ఆవిడ గవర్నమెంట్ జాబ్, నెలకు ఎనభై తొంభై వేల జీతము, ఒక ఇల్లు కట్టుకోవడం కూడా అదేనా మాకు? అంటే మేము వ్యాపారాలు చేసుకుని రూపాయి సంపాదించుకోవద్దాం. ఎప్పుడు అడక తిని మీ లెక్క ఈ ఫోన్పేలు పెట్టుకుంటా మెసెంజర్లలో పైసలు అడుక్కొని బతకమంటావా ఇప్పుడు? అవు సదానందం, అవు మల్లేశం, నువ్వు కూడా మారు మల్లేశం భాయ్. ఇప్పుడు మిమ్మల్ని మీ మీ గురించి స్పందించుడే ఇబ్బంది, కానీ మా దళిత బిడ్డవు కాబట్టి నువ్వు నష్టపోతావు. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ప్రభుత్వాలు అధికారాలు సేమ్ ఉండవు. దళితులను ఎవరైనా వాడుకొని వదిలిపెడతారు. దళితుల్ని దళితులతో తిట్టిపిస్తారు, లేకపోతే బీసీని బీసీతో తిట్టిపించి ఇటువంటి దుర్మార్గమైన రాజకీయ వ్యవస్థ. నీకు వ్యక్తిగతంగా రేపు నా ఏమన్నా ఇబ్బంది అయితే కూడా మళ్ళీ మాలాంటి వాళ్ళు స్పందించాలి, ఎవరు స్పందించరు. అర్థమైందా మల్లేశం? టెంపరవరీ ఆ ఉపాధి హామీ ఏమంటారు దాన్ని, కన్స్ ఖర్చులకో బిరుసులకో సరే మహేందర్ రెడ్డి ఇస్తాడు అను ఇస్తాడు, నీకు ఇస్తుండా ఇస్తలేడు నాకు తెలియదు, కానీ ఎదుటి ఎదుటి వారి మీద నిందలు వేసేటప్పుడు వాళ్ళు వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. నేను తిట్టిన బూతులు తిట్టినా అని పడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం దూషి ఒకటి చూపించు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దూషించినట్టు ఒకటి చూపించు మల్లేశం. ప్రభుత్వానికి ఏదైనా వ్యతిరేకం చేసినట్టు, నేను చట్ట పరిధి దాటి ఏమైనా ఇల్లీగల్ చేసినట్టు ఒకటి ఒకటి రేపు పెట్టు. నా భార్యను ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నా మీద వ్యక్తిగత కక్షలతో బదిలీ చేసేటట్టు నేను నిరూపిస్తాను. రేపు గాంధీ చౌక్లా మీ కేకే మహేందర్ రెడ్డిని పట్టుకుని రాగలుగుతావా? మీ కేకే మహేందర్ రెడ్డి ఇట్లా ఈ తప్పు చేయకపోతే నాకు సంబంధం లేదని ఈ జిల్లా కలెక్టర్ను, ఈ నాది ఒకటే కాదు, చాలామంది టీచర్ల బదిలీలు ఇల్లీగల్గా పాపం ఇబ్బందులు పెట్టే వ్యవహారం జరుగుతుందట. దాన్ని విచారణ జరిపించి రూల్స్ ప్రకారం ఏమైనా ప్రభుత్వ రూల్స్ ప్రకారం అదొద్దు. ఉద్యోగులు ఒక్కొక్కళ్ళు ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు, ఏది వాళ్ళని ఇబ్బంది పెడితే కలెక్టర్ గారు కలెక్టర్ గారు మీరు మీరు కూడా ఒక ఈ జిల్లాకు ఓ తండ్రి పాత్ర. ఉపాధ్యాయులను కానీ ఏ శాఖ ఉద్యోగులు కానీ ప్రేమతో పని చేయించుకొని ఇప్పుడు గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, మీకు ఇది ఎవరైనా ప్రశ్నిస్తే వాని వ్యక్తిగతంగా పోడు, లేకపోతే కుటుంబాన్ని కుటుంబం జోలికి పోడు, లేకపోతే ఒక కేసులు పెట్టించుడు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది వాళ్ళకి జీవితాలు ఉండే ఉద్యోగులకు, వాళ్ళు మనుషులు గారా? అవునండి. ఇప్పుడు గిచ్చితే నీకేం వస్తుంది కానీ వాళ్ళకి నొయ్యదా? ఎవరికైనా మానవత్వం, దేనికైనా మానవత్వం ఉండాలి కదా. అయ్యా మహేందర్ రెడ్డి గారు, మీకు కూడా నేను చెప్తున్నా, మీరు అరవై ఏళ్ళు దాటినట్టున్నారు, మీరు కొంచెం యోగా అవి ఇవి చేసుకుంటా కొంచెం ఉండండి. ఎందుకంటే ఈ మంది మీద పడి వాళ్ళని వీళ్ళని బెదిరించుడు, బ్లాక్మెయిల్ చేయించుడు, ఏది ఈ అధికారులతోని భయపట్టించుడు, భయపడే రోజులు లేవు. మా అంటే ఏం చేస్తావు? కేసులు పెడతావు, జైలుకు పంపిస్తావు కావచ్చు, దానికి మించి ఏం చేయగలుగుతావు?
నా మీద ప్రెస్ మీట్ పెట్టిస్తావు మల్లేశంతో. ఆ మల్లేశం పాపం ఫోన్ చేసి అడిగిన, గట్టెందుకు పెట్టినావా ఇప్పుడు నా కనీసం నా పేరన్న పెడతలేవు ఏమైంది అని అడిగిన. ఏది ప్రెస్ మీట్లో పేరు పెట్టకుండా లక్షల కోట్లు సంపాదించారు, ఆడ జాగాలు కబ్జా చేసి ఈడ జాగాలు కబ్జా చేసారు అంటే మాకు కాంగ్రెస్ ఆయన రెండు వేల ఎనిమిది ఏడులా అంటే ఎన్ని కాంగ్రెస్ హయాంలో మాకు అప్పుడు విలే అప్పుడు మాకు కొన్ని విలేకరులు అందరూ, నాకని కాదు ముప్పై మంది విలేకరులు ఇరవై ఐదు మంది విలేకరులకు అందరికీ వచ్చినాయి. అక్కడ మాకు పరిస్థితులు అక్కడ మౌలిక వసతులు లేక ఒక ఒక ఫిర్యాదు చేస్తే మా పట్టాలు కూడా క్యాన్సిల్ చేశారు. మేము అంత అప్పులు చేసి కట్టు కట్టుకున్నాం అప్పుడు ఇండ్లు. ఈ ఇండ్లకి ఈ పట్టాలు క్యాన్సిల్ అవ్వడేంది, ఇదేంది కథ అని చెప్పి అందరు విలేకరులు సిరిసిల్ల పట్టణంలో మా దగ్గర ఎంత విలేకరులు ఎంతమంది విలేకరులు అంతమంది మేము అమ్ముకొని వచ్చేసినాం ఇక్కడ. వాస్తవం అది. మేము ఇల్లీగల్ ఏం చేయలే, ప్రభుత్వం ఆస్తులు ఏం దొయ్యలే, మేము ఓపెన్గా ఒప్పుకుంటాం కదా. ఎక్కడైనా ఎవరైనా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసినట్టు నిరూపించండి, నేను ముక్కు నాలేక రాస్తాను. పద్ధతులు కొన్ని మార్చుకోండి మల్లేశం. మీరు ఏమైంది ఏంది మహేందర్ రెడ్డి ఎప్పుడు నీ జీవితాన్ని ఆదుకుంటాడు తిట్టు, ఒక ఇల్లు కొనిమన్నారు మహేందర్ రెడ్డిని ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, లేకపోతే నీకు నీ పరిస్థితి కిరాయి ఉంటుంది నాకు తెలుసు, ఒక ఇల్లు ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చి ఈమని మహేందర్ రెడ్డిని. నేను దొరల తొత్తున విరల తొత్తున నేను ఎప్పుడైనా నేరళ్ళ సంఘటన మీద స్పందించలేదని మాట్లాడాను మిత్రమా. మొట్టమొదటి రోజు వాళ్ళని అదుపులో తీసుకున్న రోజే బాలు అనేటోడు వార్తలు రాశారు. వాళ్ళ కుటుంబాలు ఆందోళన చెందుతున్నాయని రాశారు. మాకు వాస్తవానికి ఆ రెండు రోజులు మూడు రోజులు వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం తెలియదు మాకు. మొత్తానికి నా కలం ఏడబోయిందో, నా కలమే పనిచేసింది నేరళ్ళ సంఘటనలో. నేను బాజాప్తా చెప్తున్నా, నీ కేకే మహేందర్ రెడ్డి కూడా పనిచేయలే, మీరు కూడా చేయలే. నా అంత పని నువ్వు బాధితులను అడుగు. నా ఫేస్బుక్ ఇప్పటికీ ఓపెన్ చేసి చూపిస్తా. నేను ఎవరిని తప్పుల విషయంలో క్షమించలే. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా తప్పు పట్టినా, దళితుల మీద ఎక్కడ దాడులు జరిగినా రాష్ట్ర వ్యాప్తంగా నేను రెస్పాండ్ అయినా. నువ్వు ఎప్పుడైనా నాకు ఒక ఆధారం నుంచి నేను వంద చూపిస్తా. మన సదానందం మిత్రుడు అంటుండు, ఏది పేర్లు పెట్టురు తమ్మి, ఎందుకు పేర్లు పెట్టు పెట్టురు, ఎందుకు భయం ఎందుకు? ఇప్పుడు నేను లంగతనం చేసినప్పుడు పలాని కాయితీ బాలరాజు మొత్తం లక్షల కోట్ల రూపాయలు విరాళాలు తీసుకొచ్చి మీ ఇంటిని పెట్టండి, తప్పులేదు, ఒక్కటి నిరూపించండి. ఫేస్బుక్లో వాళ్ళు విరాళాలు సేకరించిన పేదోళ్ళకి సాయం చేస్తే కూడా తప్పేనా సదానందం? ఆధారాలు మీకు ఉంటే తీసుకురా తమ్మి, ఆధారాలు కాదు. నువ్వు పది రూపాయలు ఇస్తే అది ఫేస్బుక్లో పెట్టి వాళ్ళకి ఇచ్చిన పైసలు ఫోటోలు కూడా పెడుతున్నా కదా తమ్మి. గట్ల గా చిల్లరగా విరాళాలు తీసుకునే చిల్లర స్థాయిలో బాలు ఉన్నాడా? అప్పులు చేసి, ఎందుకంటే ఒకళ్ళు పేదోళ్ళకి సాయంగా అప్పులు చేసి డీజిల్ పోసుకొని పోయేస్తే ఎందుకు? నేను కూడా పేద కుటుంబం నుంచి వచ్చిన, ఒక పేద కుటుంబాన్ని నష్టం జరిగితే వాళ్ళకి ఆరోగ్యపరంగా ఏమైనా సాయం చేస్తే అప్పు ఇంత భగవంతుడు అంటే పుణ్యం, ఇంత మంచి జరుగుతుందని చేస్తాం. బ్లాక్మెయిలింగ్ సిస్టము మీకుంది కావచ్చు మిత్రమా, నాకు లేదు అది. అప్పులు నేను అప్పులు చేసుకుంటా, నాకు లేకపోతే అప్పులు చేసి మా దోస్తుల దగ్గర అయ్యాల కాకపోతే రేపురా అని చేసుకుంటాం. ఇల్లు ఇల్లు కట్టుకున్నా ఇల్లు కట్టుకుని కూడా తప్పేనా? హౌసింగ్ లోన్ తీసుకొని ఓ యాభై లక్షలు లోన్ తీసుకొని ఇల్లు కట్టుకుని కూడా తప్పేనా? మళ్ళీ నా అప్పులు కడతాడా తమ్మి? నా ఇల్లు ఉన్నాయి సార్ కోట్ల, నా అప్పులు కూడా కట్టురు. మళ్ళీ ఎన్ని కోట్లు మీరు ప్రకటిస్తే అయిపోతుంది కదా. ఎందుకు ఈ వ్యవస్థ? మారండి మల్లేశం, మీ మీద ఏం కోపం లేదు మిత్రమా. ఎందుకంటే మీకు తెలిసి తెలియక రాజకీయ ఒక చట్రంలో మీరు బందీ అయిపోయి దళితులను దళితులను తిట్టిపిస్తుర్రు. పాపం ఆ పిల్లవాడు రౌడీ షీట్ ఉంది, ఇంకా రెండు మూడు కేసులు అయినా కూడా ఇబ్బంది అవుతుంది. ఎవరు సదానందం జీవితం మార్చుకో తమ్మి, నీ పిల్లలు చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, నీ పేద కుటుంబం మారు, ఎందుకంటే నీకు ఇప్పటికీ నీ మీద కోపం లేదు, నీ చేష్టలతోని నీ కుటుంబం నష్టపోతుందని చెప్తున్నా. అర్థమైందా? ఎవడు రాడు రేపు ఏమైనా లీగల్గా ప్రాబ్లమ్స్ అయినా ఏదైనా ఏ రాజకీయ నాయకుడు రాడు, ఎవడు మన బువ్వ పెట్టాడు, మన కష్టం మనకే. అర్థమైందా? మంచి పని చేసుకొని బతుతమ్మి. ఆ ఛాయ్ హోటల్ బీ హోటల్ మళ్ళీ పెట్టుకో, ఏమైనా సాయం చేపిస్తే అవసరం అయితే. లేకపోతే మహేందర్ రెడ్డిని పెద్ద ఎత్తున పెట్టి మనం ఒకటి ఓ పది లక్షలు ఐదు లక్షలు పది లక్షలు ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఏదున్నా తమ్మి నేను ఒకటే చెప్తున్నా, నేను ఎక్కడ ఒక అక్రమం చేసి ప్రజల్ని వేధించి డబ్బులు వసూలు చేసినా ఏది చేసినా నిరూపించండి, నేను దానికంటే దానికి ఒప్పుకుంటా, పక్క గాంధీ గాంధీ కాడ ముక్కు నేలకు రాస్తా. అర్థమైందా? వ్యాపారాలు అంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, ఎవరిని మోతాదు కాదు. అర్థమైందా? నా హక్కు అది, నా వ్యాపారం హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటాం, ఒక్కటి కాదు పది వ్యాపారాలు చేస్తాం. ఈ దేశంలో కాదు, వేరే దేశంలో కూడా చేస్తాం, భవిష్యత్తులో పోయి వెళ్తాం, చేస్తాం. నువ్వు సంపాదించకు, నువ్వు గిట్టిన అడక తిని చెప్పడానికి మీకు ఎవరికి రైట్ లేదు. ఎక్కువ గాలి అగ్రవర్ణాలే ఎక్కువ ఎదగాలి, వాళ్ళే సంపాదించుకోవాలి, వాళ్ళ దగ్గర బానిసల లెక్క మనం ఉండాలని మీరు కూడా కోరుకోకండి. మల్లేశం నీకు చెప్తున్నా, నువ్వు పిచ్చి పిచ్చి ప్రెస్ మీట్ పెట్టి విలువ తీసుకోకు. నీకు సరే, నీ వ్యక్తిగతంగా నేను రారాదా? నువ్వు ఎన్ని ఎన్ని నీవు ఎన్ని కేసులు ఉన్నాయి, లేకపోతే ఆ మహిళ మీద ఆ మహిళ కేసు ఎన్ని బయట పెట్టరాదా? నేను కూడా వ్యక్తిగత కుటుంబాల జోలికి పోదలుచుకోలేదు, ఎందుకంటే మీ మీద నేను సానుభూతి వ్యక్తం చేస్తున్నా. కాంగ్రెస్లో ఇంతమంది నాయకులు ఉన్నారు, అందరు ఫోన్ చేసి బాధపడుతున్నారు. ఎందుకు నేను తప్పు చేస్తే కాంగ్రెస్ లీడర్లు ఫోన్ చేస్తారు. ఎస్, vemulawada కు పోయి మంచిగా కా ఆది శ్రీనివాస్ మంచిగా పనిచేస్తుండు చెప్తుండు, తప్పేముంది, చేస్తుండు. మేడిపల్లి సత్యం గారు కూడా చేస్తుండ్రు, తప్పేముంది, ఉన్న విషయం చెప్తున్నా కదా. ఇక్కడ మహేందర్ రెడ్డి గారు పని చేస్తలేరని చెప్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు డెవలప్మెంట్ వర్కులు చేస్తలేవు చెయ్యి అని చెప్తున్నా కదా, ఇప్పటి డిమాండ్ చేస్తున్నా. నువ్వు అన్ని అధికారాలు చెలాయించినప్పుడు సిరిసిల్ల డెవలప్మెంట్ కోసం కూడా పని చేయమని అంటున్నా కదా. ఎట్లా ఎమ్మెల్యేలకు మీరు ప్రోటోకాల్ ఇయ్యరు, రారు పోరు అంటే ప్రజా సమస్యలు మేము రెస్పాండ్ కావద్దా? అయితే ఇప్పుడు కుటుంబాల దాకా వచ్చి మా కుటుంబం మీద కక్షలు తీర్చుకుంటావా? బదిలీలు సహజమే తమ్మి, మీకు తెలియదు, తెలియక మాట్లాడకూడదు. బదిలీలు సహజమే ఉద్యోగి జీవితంలో. ఆ బదిలీలు ఎట్లా, దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రభుత్వము ప్రభుత్వం ఉంటాయి. ఈ ముఖ్యమంత్రి కేబినెటే ఒకటి జీవోలోప జీవోలు ఇస్తాయి, ఆ జీవోల ప్రకారం చేయాలి, ఇష్టం ఉన్నట్టు కాదు. అర్థమైందా మల్లేశం? మీకు తెలియని వాళ్ళకు కూడా తెలుసుకోండి. నేను ఒకటే చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ బాలు అన్నట్టు నేను తప్పు చేస్తే ఒప్పుకుంటా, మొక్కు నాలేక రాస్తా. మంది కొంపలు ముంచి మంది కడుపు కొట్టి బతికే ఉద్దేశం లేదు, అవసరం లేక ఏమైనా అయితే నా దగ్గర డబ్బులు లేకపోతే అడక తింటా కావచ్చు, సాయం చేయమని జోలపడతా.
బ్లాక్మెయిలింగ్ అనేది నా జీవితంలో ఉండదు, ఉండబోదు. అర్థమైందా? కెమెరాలు పట్టుకొని వాని దగ్గర వెయ్యి, వీని దగ్గర వెయ్యి, రెండు వేలు గొలుసులు ఎత్తుకపోడు, ఇవన్నీ నా నా చరిత్రలు. కష్టపడి వచ్చినా కాబట్టి నా చరిత్ర నాకు తెలుసు. ఈ స్థాయికి వచ్చినంటే నాది హార్డ్ వర్క్ అనేది ఎంతనో నాది నాకు తెలుసు. ఎవరికో నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్క వ్యతిరేకం పని చేసినా, నేను ఎప్పుడైనా దూషించినా ఒక్కటి బయట పెట్టండి. బాజాప్తా ప్రజల సమస్యలు నేను ప్రశ్నిస్తా, అడుగుతా. ప్రజలకు నష్టం జరిగినప్పుడు తప్పు అంట. తెలంగాణ విషయంలో వ్యతిరేకంగా ఎవరైనా వ్యవహరించినా నేను నేను ఖండిస్తా. కాంగ్రెస్ పార్టీ గల్ఫ్ గల్ఫ్ అన్నలకు ఐదు ఐదు లక్షలు చెక్కులు ఇస్తే మంచిగా అంటే నేను కృతజ్ఞతలు రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు చెప్తూ పోస్ట్ పెట్టిన. ఎందుకు? నేను టీఆర్ఎస్ తొత్తునో కేటీఆర్ తొత్తునో అయితే నేను రేవంత్ రెడ్డిని ఎందుకు మెచ్చుకోవాలి? నాకేమైనా పైసలు ఇస్తుండానండి రేవంత్ రెడ్డి? మంచి పనులకు మనం ప్రతి నా ఛానల్లో రేవంత్ రెడ్డి గారి రోజు లైవ్లు ఇస్తున్నాం, ప్రతి మంత్రిది లైవ్లు ఇస్తున్నాం. ఎందుకు ఇస్తాం? నేను బీఆర్ఎస్ తొత్తుగా ఉండాలంటే ఓన్లీ బీఆర్ఎస్గా భజన కొట్టుకుంటా భజన వార్తలు ఇచ్చుకుంటూ ఉండాలి కదా. బీఆర్ఎస్లో కూడా విమర్శించాలి. ఇంతకుముందు మహేందర్ రెడ్డి అన్న ఎందుకనేది అంతా విసంటోళ్ళను పక్కన పెట్టుకొని నీ పరువు తీసుకోకు. డైరెక్ట్ ఏమన్నా నా మీద పగ తీసుకో మహేందర్ అన్న. నువ్వు ఒకటే చెప్తున్నా, నీ మీద ఇప్పటికీ గౌరవం ఉంది, కానీ నువ్వు ఎందుకో మనిషి మారిపోయి నువ్వు యజమానం తీసుకుంటున్నావు, పక్కా చెప్తున్నా. నీకు చెప్పి నువ్వు నీ బాబు ఫోన్ ఇయ్యదు ఒకసారి. ఇగో ఎందుకు ప్రెస్ మీట్ పెట్టినా అంటే కంసాల మల్లేశం ఏం చెప్తుండే వినండి ఒక్కసారి. నేను ఏది వట్టిగా మాట్లాడా. గీ మైలేజ్ నీకు మంచి మనిషి దొరికిండు అవధుడు, ఎంత ఘోరం అంటే చెప్పది. ఇగో ప్రెస్ మీట్ పెట్టినాక ఫోన్ చేస్తే
ఇప్పుడు మల్లేశం భాయ్, ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీ తరఫున పెట్టినావా, కేకే మహేందర్ రెడ్డి పెట్టి పెట్టిన పెట్టినావా?
అన్నా
నాకు ఒక క్లారిటీ ఇవ్వండి, సరిపోతుంది.
కేకే రెడ్డి.
Right, thank you.
చూసినావా మిత్రులు, చూసినా మిత్రులారా ఒక్క నిమిషం మళ్ళీ ఒకసారి వినండి.
ఎందుకన్నా?
ఇప్పుడు మల్లేశం భాయ్, ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీ తరఫున పెట్టినావా, కేకే మహేందర్ రెడ్డి పెట్టి పెట్టిన పెట్టినావా?
అన్నా
నాకు ఒక క్లారిటీ ఇవ్వండి, సరిపోతుంది.
కేకే రెడ్డి.
Right, thank you.
చూ చూసినావా మల్లేశం ఫోన్ చేసి మల్లేశం భాయ్ ఇది ఏంది కథ, ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టమన్నదా కేకే మీద కేకే మహేందర్ రెడ్డి అంటే, మహేందర్ రెడ్డి గారి మీద నేను గతంలో కూడా ఆరోపణ చేసిన.
ఎందుకన్నా?
ఆ vemulawada పిల్ల రౌడీ షీటర్ ఉంటాడు ఎవరు, సదానందం అని అబ్బాయి. అప్పుడు నా మీద ఇష్టం ఉన్నట్టు ఏది ఈ పద్మశాలిని తిట్టినాక ఆయన ఈ బాను అనే పిల్లాడు పోతే ఇష్టం ఉన్నట్టు రాసులు పెడితే ఒకసారి మంచిగా అడిగిన, మంచిగా అరుచుకున్నప్పుడు ఇంచుడు వెళ్ళిపోయిండి ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నట్టున్నాడు. మళ్ళీ స్టార్ట్ చేసిండు. ఎందుకు ఈయన పెట్టంగానే ఈ రౌడీ ఈ రౌడీ షీటర్ సదానందం అనేట ఆయన అన్ని గ్రూపులలో షేర్ చేస్తాం. అంటే ఇప్పుడు ఈ లింక్ చూడండి, మహేందర్ రెడ్డి పెట్టమన్నాడు, ఈయననేమో నేను ఒక మొత్తం అవినీతి పరుని డబ్బులు వసూలు చేసిన కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని మల్లేశం పెడతాడు. ఈ వీడియోను మొత్తం గ్రూపులలో సర్క్యులేట్ చేసేది ఈ vemulawada రౌడీ షీటరు వెల్దండి సదానందం అనే అబ్బాయి చేస్తుండు. దీని లింక్ ఏమర్థమవుతుంది మీకు? మహేందర్ రెడ్డి గారు మహేందర్ రెడ్డి గారి కుట్రలు మీకు ప్రజలారా మీరు అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఒక్కటే చెప్తున్నాను మహేందర్ రెడ్డి గారు, నువ్వు సంబంధం లేకపోతే నా భార్యను కలెక్టర్ గారు అన్ని అన్నిటి మీద రెస్పాండ్ అయ్యి మిగతాలే చెప్తున్నావు కదా, మళ్ళీ ఆమెను ఎందుకు నువ్వు నిబంధనలకు విరుద్ధంగా నువ్వే ఎంక్వైరీ చెయ్యి, ఎందుకు నిబంధనల విరుద్ధంగా నువ్వు ట్రాన్స్ఫర్ చేసినావు అడగాలి కదా. సిరిసిల్లలో నువ్వు రూల్స్ ప్రకారం మెదలండి, నేను చెప్పేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉండండి. నేను కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం లేకపోతే నా మీద కేసు పెట్టి లోపల పెట్టండి. అమ్ము ఇల్లు అమ్ముకున్నాం ఇల్లు అమ్ముకున్నాం అంటే అరే ముప్పై నలభై నలభై మంది విలేకరులు మా సిరిసిల్లలో అప్పుడు పూటకు లేక అవి ఇవి వెనకట రెండు వేల ఏడులో ఆరులో మనిషి కోటి ఇచ్చిర్రు, అటు మాకు వసతులు లేవు, మా పట్టాలు క్యాన్సిల్ చేసిర్రు, అవి మీకు తెలుస్తలేదు. పట్టాలు క్యాన్సిల్ చేసినాక కొంచెం వెళ్ళొచ్చినాం ఎక్కడో అక్కడ మేము మేము బేస్మెంట్ కట్టుకుంటే వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మా పైసలు మాకు రావద్దా? ఎంత ఎన్ని రెండు వేల ఏడు అంటే ఎంత అండి అది పద్దెనిమిది ఏళ్ళు. ఆ ఇల్లుతో మేము కోట్లు సంపాదిస్తామా లక్షలు సంపాదిస్తామా? మాకు తీసుకోరు. ఈ ఇల్లు కూడా మళ్ళీ మహేందర్ రెడ్డి గారికి మొత్తం రిజిస్ట్రేషన్ చేయండి. ప్రభుత్వం ఒక చట్టం తెచ్చి విలేకరులకు ఎవరికి ఇల్లు ఉండద్దు, జాగాలు ఉండద్దు అని మొత్తం ఆ కేకే మహేందర్ రెడ్డి రిజిస్ట్రేషన్ చేయండి. లేకపోతే అదొక చట్టం తీసుకొచ్చుకోండి. అవు మహేందర్ రెడ్డి గారు ఒకళ్ళు తెల్లగా బతుకుతే కొంచెం ఓర్వండి, ఓర్వండి. ఇట్లా బురద చల్లిచ్చేడు నీ అనుచరులతోని ప్రెస్ మీట్లు పెట్టించి, అరే నువ్వు నేను తప్పు చేస్తే నా కేసు పెట్టి లోపలికి పంపంటున్నా కదా. ఆ గెస్ట్ హౌస్ అంటారు అది ఇల్లు, మా ఊరు సొంత ఊళ్ళో ఇల్లు, ఎనభై తొమ్మిది సంవత్సరాల మా తాత జాగా, మా ఊరు మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది, మొత్తం గవర్నమెంట్ ల్యాండే. సర్దాపూర్ జగరావుపల్లి పంపుతావా జైలుకు అందరినీ? మహేందర్ రెడ్డి గారు పెద్దూరు సర్దాపూర్ జగరావుపల్లి గ్రామస్తులు అందరినీ జైలుకు పంపగలుగుతావా? మొత్తం మీ గవర్నమెంట్ ల్యాండ్లే మేము ఒప్పుకుంటున్నాం. తొంభై ఏళ్ళ కింద మీరు పుట్టినరా మహేందర్ రెడ్డి గారు? మీరు పుట్టారా అసలు? మా ఆస్తులు లెక్క మా ఇల్లు లెక్క పెడతావు పెట్టి అవుతున్నా. నేను ఎందుకు మాట్లాడుతున్నంటే నువ్వే ప్రెస్ మీట్ పెట్టినావా అని చెప్పి మల్లేష్ ఫోన్ చేస్తే చెప్పిండు కాబట్టి మీకు అడుగుతున్నా. మేము ఎవడు అదిగా బతకద్దా? దళితుడు ఎవడు అనేటువంటి ఎదగద్దా? మీరే తెల్ల బట్టలు వేసుకొని వెనకటి నుంచి మీరే ఉండన్నా మంచిగా? మేము ఎప్పుడు జీతాలు వండుకుంటా మీ కాళ్ళ అక్కడ పడి ఉండన్నా? అవునండి మహేందర్ రెడ్డి గారు. అరే మీరు గెలవడానికి ఏమైనా ప్రయత్నం చేయరు. నాలుగు సార్లు ఓడిపోయారు, అవి వచ్చేసారని గెలవడానికి ప్రయత్నం చేసి చెయ్యి, ఒక క్యాడర్ పెంచుకో, లేకపోతే ఇక్కడనే మొత్తం ఇల్లు తీసుకొని ఉండండి సిరిసిల్లాల. వారానికి ఒకసారి వస్తే గెలుస్తారా సార్ మీరు? ఇప్పుడు ఆయన ఎట్లా రానిత్తలేరు కేటీఆర్ను, వచ్చినా కూడా లాభం లేదు ఇక్కడ. మీరన్నా మంచి అవకాశం వచ్చింది, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోర్రి. ఈ పగలు తీర్చుకోనికే కాంగ్రెస్ ప్రభుత్వం నీకు ఇక్కడ ఇన్ఛార్జ్ పెట్టిందా? పగలు తీర్చుకోండి, రాజకీయంగా తీర్చుకోండి. ఇప్పుడు నేను శత్రువును కాబట్టి నా మీద తీర్చుకో అని చెప్తున్నా కదా, ఓపెన్గా చెప్తున్నా. లేకపోతే స్వచ్ఛందంగా జైలుకు పోతా ఏదన్నా ఏదన్నా ఒక ఏదైనా సెక్షన్ పెట్టి పెట్టి ఆ పోలీసు వాళ్ళతోని ఆ కలెక్టర్ చెప్పి నువ్వు నువ్వు సాటిస్ఫై అవుతావని జైలుకు వేస్తా. ఇంకా మహిళలను ఇబ్బంది పెట్టకండి, ఉద్యోగులను ఇబ్బంది పెట్టకండి. rajanna sircilla జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు తెలుసుకోండి. మీరు గొప్ప కలెక్టర్ గొప్ప కలెక్టర్ అని చెబుతున్న వ్యక్తి ఎన్ని ప్రభు ప్రభుత్వ రూల్స్కి విరుద్ధంగా ఎన్ని చేస్తుండ్రో మీరు చూడండి. మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా, ఒక్కనే వస్తా, మీ కాంగ్రెస్ మొత్తం పార్టీ. నేను తప్పు చేసినట్టు ఒక్కటి నిరూపించండి, ఒకటి ప్రభుత్వాన్ని తిట్టినట్టు నిరూపించండి, ఒకటి బయట పెట్టండి. నేను బూతులు తిట్టిందా మీ ప్రభుత్వాన్ని అడగద్దా అంటే మేము జర్నలిస్టులు?
అడగద్దు, చెప్పండి. మళ్ళా ఒక ఒక జీవనన్న తీసుకురండి, చట్టం దేండి, మా ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించొద్దని చట్టమన్నా తీసుకురండి. vemulawada లో మంచి పనులు జరుగుతున్నాయి, డెవలప్మెంట్ అవుతుంది, ఆది శ్రీనివాస్ గారు మంచి పని చేస్తారు కాబట్టి బాధ్యత మెచ్చుకుంటున్నా, తప్పేముంది? నేను భజన చేస్తున్నట్టు ఆయన బానిస్తాను, నేను ఆది శ్రీనివాస్ బానిస్తానా? నేను చెప్పదండి పోతుంది. ఎమ్మెల్యే మంచిగా ఆయన యంగ్ లీడర్ పనిచేస్తుండు, మంచిగా పనిచేస్తున్నట్టు నువ్వు ఆయన బానిసనా? ఇక్కడ కేటీఆర్ గారు సిరిసిల్ల ఎమ్మెల్యేగా సిరిసిల్ల డెవలప్మెంట్ చేసిండు. దగ్గర దగ్గర రెండు వేల తొమ్మిది అంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి, ఏది పదిహేనుల నుంచి, ఏది పదా పద్నాలుగు ఏళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి డెవలప్మెంట్ చేసిండు కాబట్టి ఒక ఆయన ఒక అభిమానులుగా ఒక అప్పుడప్పుడు ఆయన పోస్టులు పెడతాం. సిరిసిల్లకు సంబంధించి ఆయనను అభిమానిస్తాం కావచ్చు, తప్పేముందండి? వ్యక్తిగతంగా నాకు ఆయనను అభిమానించే హక్కు లేదా? నీతో మంచిగా లేనండి ఇన్ని రోజులు? నువ్వు అధికారం రాగానే మనిషి మారిపోయినావు కానీ నీతో నేను మంచిగా లేనా? నాకు పార్టీలకు అతీతంగా అందరు లీడర్స్ సోపతే ఉండరు, మీకు ఇవి ఎందుకు ఇవి అన్ని కథలు? మళ్ళా ఎవరినొక్క నువ్వు కూడా పెట్టి ప్రెస్ మీట్ పెట్టి నువ్వు లక్షల కోట్లు మింగినవు, కబ్జాలు చేసినావు, తీయా కబ్జాలు చేస్తే తీ. ఇవన్నీ పద్ధతి మార్చుకోండి. కేకే మహేందర్ రెడ్డి గారు, మీ విలువలు కాపాడుకోండి, కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయకండి. ముఖ్యంగా మీరు చేయబట్టి కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. పగ తీర్చుకోవాలంటే చట్టపరిధి తీసుకోండి, కొన్ని చట్టానికి అనుకూలంగా ఉంటాయి కదా, దాంట్లో తీర్చుకో. ప్యూర్లీ మళ్ళీ ఏర్పడ్డట్టు దొరికేటట్టు చూసుకుంటే ఎందుకు అట్లా? అక్కడక్కడ ప్రెస్ మీట్ పెట్టి నా మీద ప్రెస్ మీట్ పెట్టే స్థాయికి ఎదిగిపోయి పెట్టిపించే స్థాయికి ఎదిగినావంటే ఎంత ఘోరం చెప్పు. నీ స్థాయి కేటీఆర్ స్థాయి అనుకుంటా, కానీ ఈ విలేకరుల స్థాయి, చిన్న గల్లీ స్థాయితో నేను కొట్లాడు కొట్లాడుకుంటా ఇట్లా కక్షలు తీర్చుకుంటున్నావు అంటే మీకు దండం పెట్టాలమ్మతోడు చెప్తున్నా. ఈ సిరిసిల్ల ప్రజలు అదృష్టవంతులు. మీరు గెలిస్తే ఎంత ఇంకా ఉసురు పోసుకుందరో సిరిసిల్ల ప్రజల ఉసురు. నిజంగా సిరిసిల్ల ప్రజలు కరెక్ట్ తీర్పిచ్చారు. నేను కూడా మేము అప్పుడప్పుడు పదవి ఇవ్వాలి అట్లా ఇట్లా మేము మిమ్మల్ని మోసపోయినా, నేను మిమ్మల్ని లోపలొక్క మనిషి బయట ఒక్క మనిషి ఉన్నాడు అది అసలు గుర్తించలేకపోయినా ఇన్ని రోజులు. కానీ రక్తం తాగుదురు మీరు ఎమ్మెల్యే అయితే ఇక్కడ మా రక్తం తాగుదురు పక్క సిరిసిల్ల ప్రజల రక్తం తాగుదురు. సిరిసిల్ల ప్రజలారా, నేను మీ బాలు కాయితి సిరిసిల్ల. నేను ఎప్పుడూ నాకు తెలిసి ఒక తప్పు చేయలేదు. ఎవరన్నా కాంట్రాక్టర్లు వాళ్ళ వీళ్ళు పేపర్ యాడ్స్ ఇస్తాను, సాయం చేస్తాను, తీసుకుంటే తీసుకున్నాం కావచ్చు, కానీ వాని బెదిరించి వీని బెదిరించి పెన్నుతో బెదిరించి నా జీవితంలో అది చెయ్యను, చేయబోను. ఏమి లేకుంటే నా ప్రజలను జోలబట్టి అడుగుతారు. నన్ను అభిమానించేటోళ్ళకు రేపు రూపాయి సాయం చేయరని నేను ఫేస్బుక్లో పోస్ట్ పెడతా వస్తే కోపం వస్తాయి, కానీ ఆ స్థాయి కూడా నేను రావద్దని భగవంతుని కోరుకుంటున్నా. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కేకే మహేందర్ రెడ్డి గారు చేయబట్టి మొత్తం నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ నా భార్యను ఇబ్బంది పెడుతూ, అంటే ఈ ఉద్యోగం కూడా తొలగించాలి లేకపోతే ఏమైనా సస్పెండ్ చేయించాలని ఒక కుట్ర నడుస్తుంది. ఆ కుట్రలను ఎప్పటికప్పుడు నా ప్రజల ముందు ఉంచుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఖచ్చితంగా నాకు జరిగిన అన్యాయం నేను చెప్పకపోతే పక్క పొంటోడు చెప్తాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పుడే కదా. ఓకే, ధన్యవాదాలు మిత్రులు.